I mean like అదే
అంటే సార్ అంటే ఇప్పుడు మీకు కడప జిల్లా కమలాపురంలోనే కావాలా, ల్యాండ్ ఎక్కడైనా పర్లేదా?
లేదు, కడప సరౌండింగ్స్ ఎక్కడైనా ఓకే, బట్ ప్రిఫరబుల్.
ఓకే, సో అంటే మీది కమలాపురమా?
లేదు లేదు, మాది కడప.
మీది కడప. ఓకే, కడప సిటీ నుండి ఎన్ని కిలోమీటర్ల లోపు ఉండాలి సార్?
నేను లో బడ్జెట్లో చూస్తున్నాను. సో కాబట్టి నాకు కిలోమీటర్స్ కన్స్ట్రెయింట్ కాదు, బడ్జెట్ కన్స్ట్రెయింట్ ఉంది.
ఓకే, కడప జిల్లాలో ఎక్కడైనా పర్లేదు.
అవును,
ఓకే, ఎన్ని ఎకరాలు కావాలి?
క్లియర్.
ఒక ఎకరం కాస్ట్ ఎంత పెడతారు సార్?
అదే అండి, మనకి ఎంతలో పోతున్నాయని చెప్పి కొంచెం అప్రాక్సిమేట్ ఐడియా ఉంటే కానీ నేను.
సార్ ఇక్కడ ఒకటి సార్, కడప జిల్లాలో వచ్చేలోపు ఏంటంటే ఎకరం లీస్ట్ 10 లక్షల నుండి 5 కోట్ల వరకు నా దగ్గర అందుబాటులో ఉన్నాయి.
ఓకే.
లీస్ట్ అయితే 10 lakhs, ఎకరం 5 కోట్ల వరకు ఉన్నాయి. మీరు పెట్టే బడ్జెట్ని బట్టి ఉన్నాయి సార్.
నాకు లో కాస్ట్లోనే కావాలండి. మీరు చెప్పే 10 అన్నారు కదా.
అంటే అదే లేదు సార్, ఎకరం లో కాస్ట్ అంటే ఎన్ని, ఒక ఎకరం లో కాస్ట్ ఎంత ఉండాలి? లో కాస్ట్ అంటే ఎంత?
అదే అండి, 10 lakhs ఇప్పుడు మధ్యలో ఉంటే కానీ నాకు కొంచెం బెటర్.
ఓకే ఓకే, ఎకరం 10 లక్షలు. అట్లా ఎన్ని ఎకరాలు కావాలి సార్?
నాకు ఒక 3 acres కావాల్సి ఉంటుంది.
ఎకరం 10 లక్షల లోపు 3 ఎకరాలు కావాలా?
అవును. ఒకవేళ అది బడ్జెట్ తగ్గిందంటే కనుక దానికంటే.
తప్పకుండా అండి. నేను మీ నెంబర్ ఫీడ్ ఓకే, నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకుంటే మీ పేరు సార్?
నా పేరు మదన్ అండి.
Sorry, Madan sir.
Madan, అవునండి.
Okay Madan sir, మీది వచ్చి కడప సిటీ.
అవును.
ఓకే మదన్ గారు, నేను మీ నెంబర్ సేవ్ చేసుకుంటే రేపు మార్నింగ్ కాల్ చేస్తాను మదన్ గారు.
ఓకేనండి, thanks.
Thank you.